Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు tomato kurma, అవునండి tomato kurma ఏంటా అనుకుంటున్నారా? చూడండి ఆ టెక్స్చర్, ఆ గ్రేవీ, ఆ కలర్ చూడండి. ఇది మనకి ఇడ్లీలోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి, తర్వాత దోశల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఈ tomato kurma ఏంటబ్బా, మనం ఏం కూరగాయలు వేసుకుని చేసుకుంటాం, ఆలు కుర్మా చేసుకుంటాం, కానీ tomato kurma ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. యమ్మీ యమ్మీ tomato kurma చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చెయ్యడం అయితే చాలా చాలా ఈజీ. మంచి ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్, అలా చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని చేయడం ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. tomato kurma ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ టమాటో కుర్మాకి మనం ఏంటంటే మామూలుగా మనం ఎప్పుడు చేసుకునే కుర్మా లాగా ఉండదండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం అయితే మనం బాగా పండిన ఒక నాలుగు నుంచి ఐదు టమోటాలు, బాగా పండి ఉన్నవి ఎర్రగా ఉన్న టమోటాలు తీసుకోండి. వాటినైతే సన్నగా ముక్కలు తరిగి రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. కడాయి వేడి చేసుకోండి. దీంట్లో ఒక్క స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక పది ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు దొరికాయి కాబట్టి నేను వేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. ఒక రెండు చెంచాల గసాలు, గసాలు బాగా బాగా మనము ఇసుక అది లేకుండా బాగా కొంచెం ఒకసారి కడిగేసి వేసేసుకుంటే మంచిది. తర్వాత ఒక స్పూన్ సోంపు. సోంపు ఏంటంటే ఈ కుర్మాకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మీరు వేసే సోంపు మంచి క్వాలిటీ తీసుకోండి, మంచి గుమగుమలాడుతూ ఉంటుంది ఈ కుర్మా. మనం వేసిన గసాలు సోంపు బాగా వేగడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక ఐదు నుంచి ఏడు జీడిపప్పు వేసుకుంటాం. మీరు జీడిపప్పు వద్దనుకుంటే మంచి పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులైనా వేసుకోవచ్చు. అంటే మనం చట్నీ చేసుకునే పప్పులు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి. ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోండి. మనం పసుపు వేశాక ఇది మంచి రంగు వస్తుంది. ఇలా చూడండి, కలుపుతూనే ఉండండి, లేకపోతే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ పని. ఇప్పుడు మనం ఒక అరకప్పు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను నేను. చక్కగా తురిమేసుకుని ఒక అరచిప్ప కొబ్బరి దీంట్లో వేసేసుకోండి. కొబ్బరి వేశాక మీరు స్టవ్ ఆపేయచ్చు. ఇంకా ఇది మనకి బాగా వేగిపోయింది, గుమగుమలాడిపోతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేశాక దీంట్లో ఒక చెంచా కారం వేసుకోండి. కారం మనకి కారానికి తగ్గట్టు, అంటే మన కారం ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు. ఇవి బాగా చల్లారాక దీన్ని మనం నీళ్లు పోసుకుని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసుకుని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మరో రెండు చెంచాల నూనె వేసుకోండి. దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోండి. చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, రాతి పువ్వు అన్నీ వేసేసుకోండి. గుమగుమలాడిపోతుంది మన కుర్మా. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఇది నేను ఫ్రెష్గా ఇంట్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, కిచెన్ మొత్తం మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఒకసారి వేపేసుకుందాం. వేపేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగా ఉంటుంది కుర్మా. బాగా వేగుతాయి అవి, బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుతాం వాటిని. కాబట్టి మీరు ఉల్లిపాయలు అయితే చాలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఈలోగా మన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఒక రెండు ఉల్లిపాయల ముక్కలు దీంట్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇంత సన్నగా తురుముకోవాలి, మీరు చాలా సన్నగా తరుక్కోవాలి, అప్పుడే బాగుంటుంది కుర్మా. ఉల్లిపాయ ముక్కలు వేశాక చక్కగా కలిపేయండి. దీనికి నూనె కూడా పెద్దగా పట్టదండి, ఒక రెండు చెంచాల నూనె అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా వేగనిద్దాము. దీంట్లో నూనెలో బాగా వేగాలి ఉల్లిపాయ ముక్కలు. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి దీంట్లో వేసేద్దాం. ఒక నాలుగు టమోటాలు అయితే నేను తీసుకున్నాను. మంచి ఎర్రగా పండిన టమోటాలు తీసుకోండి, చాలా బాగుంటుంది. నాటు టమోటాలే తీసుకోండి, బెంగళూరు టమోటాలు వద్దు. ఇప్పుడు నేను ఇవి బాగా వేసి కలిపేశాను. కలిపేసిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే టమోటా ముక్కలు బాగా తొందరగా మగ్గుతాయి, బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. అందుకని మనం ఉప్పు ఇప్పుడు వేసేస్తున్నాము. తర్వాత దీన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టి మీరు ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని మగ్గించుకోవాలి. ఈ మనం వేసిన మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఈ ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ చక్కగా మ్యాష్ అయిపోవాలన్నమాట. చక్కగా ఉడికిపోవాలి. బాగా ఉడకడానికి ఒక ఐదు నిమిషాలు అయితే పడతాయి. చూడండి, ఇప్పుడు చాలా మెత్తగా అన్నీ ఉడికిపోయాయి, మంచిగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, అది దీంట్లో వేసేద్దాం. అలాగే ఒక పెద్ద కప్పు నీళ్లు కూడా పోసేద్దాం. పోసేసిన తర్వాత దీన్ని ఒకసారి చక్కగా కలిపేసి మీరు అలా ఉడకడానికి వదిలేయాలి. ఒక ఐదు నిమిషాలైతే చక్కగా ఉడకాలండి ఈ కుర్మా. మనం దీంట్లో ఇంకా ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు వేసేసుకుందాము. ఆల్రెడీ ఉప్పు వేసాము మనం ముందే. ఇప్పుడు కావాలంటే రుచి చూసుకుని ఇంకా కొంచెం ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు ఈ టైంలో. ఇప్పుడు మనం ఒక చిటికెడు కారం ఈ టైంలో వేస్తాం, ఎందుకంటే ఇంకా కొంచెం మంచి కలర్ రావడం కోసం ఒక చిటికెడు కారం కూడా వేసాను. ఇప్పుడు మనం ఇది చక్కగా ఉడికిపోయింది చూడండి, ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర అలా చల్లేసుకున్నారనుకోండి, యమాగా ఉండే టమాటో కుర్మా రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.